హాయ్ అండి, మజ్జిగ తయారు చేద్దాం. పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ పిండి టేస్ట్గా మనము మీగడ మజ్జిగతో తయారు చేద్దాం. మీగడ తీసుకొని ఒక గిన్నెలోకి ఫ్రెష్గా ఉన్న మీగడ అయితే మీకు మజ్జిగ చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ రోజులు నిల్వ పెట్టకుండా ఫ్రిడ్జ్లో 2 రోజులదే ఉంటే చేసుకోవాలి. మనము మిక్సీలో కాకుండా ఇలా కవ్వంతో చేసుకోవాలంటే ఓన్లీ మీగడ మాత్రమే వేసి వాటర్ పోయకుండా మనము ఇలాగా ఒకసారి క్లాక్ వైజు, కొంచెం సేపు ఆగి మళ్ళీ యాంటీ క్లాక్ వైజు తిప్పితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎంతోసేపు కష్టపడక్కర్లేదు. నీళ్ళు మాత్రం పోయకుండా తిప్పితే కొంచెం ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఫ్రిడ్జ్లో ఉంటే బయట పెట్టాలన్నమాట కొద్దిగా ముందు. అలా చేస్తే మీకు త్వరగా వచ్చేస్తుంది. మిక్సీలో వేస్తే మీకు మీగడ త్వరగానే వెన్న వస్తుంది, కానీ మజ్జిగ అంత టేస్ట్ ఉండవు. అదే కవ్వంతో చిలికితే మీకు మజ్జిగ బాగుంటాయి అన్నమాట. తీసేసి ఇలాగ వచ్చేసింది కదా, వెన్న తీసి పక్కకు పెట్టేసుకొని మనము ఈ మజ్జిగని వేస్ట్ చేయకుండా అన్నంలో అయినా పోసుకోవచ్చు, లేదంటే ఇలాగా వేసి నిమ్మకాయ అది పిండి చక్కగా టేస్ట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. ఎండలో బయటకు వెళ్ళొచ్చిన వాళ్ళకి ఇచ్చిన, పిల్లలకి ఇచ్చిన చాలా రుచిగా ఉంటాయి కదా. ఇప్పుడు మనము వెన్న తీసి పక్కకు పెట్టేసి, ఎక్కువ నిలవ ఉంటే మీగడి ఆ మజ్జిగ బాగుండదు. అవి కూడా కింద పారిపోయకుండా మొక్కల్లో పోస్తే మీకు పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మజ్జిగలో రుచికి సరిపోను ఉప్పు వేసి ఒక నిమ్మ చెక్క పిండేస్తే సరిపోతుంది. ఈ మాత్రం మజ్జిగకి ఒక చెక్క సరిపోతుంది మీకు. కొద్దిగా అల్లం తురిమేసి వేసి ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి కొద్దిగా జీలకర్రని లైట్గా వేయించి పొడి చేసుకోవాలి. ఆ స్మెల్ చాలా బాగుంటుంది. లేత కరివేపాకుని, కొద్దిగా పుదీనాని సన్నగా కట్ చేసి, కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేస్తే మీకు అసలు స్మెల్లే మీకు చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇష్టం ఉంటే కొద్దిగా వాము వేసుకోవచ్చు. ఇదేమో కొంచెం ధనియాల పొడి వేసాను నేను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చూసారా, ఈ మజ్జిగ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.